ఇక సంక్రాంతి పండుగకు ఏపీలో మందుబాబులు ఎవ తగ్గేదిలే అన్నట్టుగా తాగేసిర్రు ఆటోల్లా. ఇక పండుగ జరిగిన మూడు రోజులల్లా దాదాపు రాష్ట్రం అంతా కలిపి నాలుగు వందల కోట్లకు విలువ చేసే మద్యాన్ని అమ్ముడు పోయినట్టుగా అధికారులు లెక్క చెప్పిర్రు. ఇక భోగి పండుగ రోజు ఒక్కనాడే వంద కోట్ల మద్యం పోయిందట. ఇక కదిమ సంక్రాంతి కనుమ రోజులలోనైతేనేమో నూట యాభై కోట్ల మందు అమ్ముడు పోయిందని అక్కడ పెద్ద పెద్ద అధికారులు లెక్క చేసుకుని చెప్పుకుంటూ వచ్చిర్రు. ఇక మామూలుగానైతే మామూలుగా ఉన్న రోజులల్లా రోజు ఒక ఎనభై కోట్ల విలువ చేసే మద్యం అమ్మకాలు జరిగితే, కానీ పండుగ మూడు రోజులలోనే నూట అరవై కోట్లు మద్యం ఎక్కువ అమ్ముడు పోయిందని చెప్పుకుంటూ వచ్చిర్రు. ఇంకా రాష్ట్ర ప్రభుత్వం మారడం, ఇక వాళ్ళు రేట్లు తక్కువ చేసి ఇంకా మంచి మందు అంటే నాణ్యమైన మందు ఏదైతే ఉన్నదో అది సరఫరా చేసి ఇక బయట బ్లాక్లో దొరకకుండా ఇంకా వాళ్ళే అమ్మేసరికి మంచిగా ఉందని ఇక రాష్ట్రం అంతా ఇక అది చేసుకుంటూ వచ్చింది ఉల్లా. ఇక రాష్ట్రంలోనే నాలుగు వందల కోట్లు పోయిందంటే మామూలు ముచ్చట్ల అనుల్లా. నాలుగు వందల కోట్ల రూపాయల సరుకు అమ్ముడు చేసిండ్రు ఈ సంక్రాంతికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మద్యం వాళ్ళు.